2019లో 370 రద్దు తర్వాత ఉగ్రవాదులకి ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు, ఏ ఏ సంస్థలు వాళ్ళకి సపోర్ట్గా ఉన్నాయి, ఇలాంటివన్నీ లెక్కలు తీసినప్పుడు ముఖ్యంగా ఏవైతే పాఠశాలలు ఉన్నాయో ఈ స్కూల్స్ ఉగ్రవాదులకి సపోర్ట్ చేస్తున్నట్లుగా తెలిసిందన్నమాట. జమాతే ఏ ఇస్లాం అలాగే మరికొన్ని ఉగ్రవాద సంస్థలు ఈ స్కూల్ని ఉపయోగించుకున్నట్లుగా తెలిసిందనమాట. దాంతో కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఏం చేసిందంటే జమ్మూ కాశ్మీర్లో 300 స్కూళ్ళని అయితే నిషేధించింది. ఆ తర్వాత 5-6 సంవత్సరాల తర్వాత మన ఎలక్షన్లు అయ్యాయి కదా 2024లో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ స్కూల్ని పునరుద్ధరించడానికి వాటిని అయితే చెకింగ్ చేశారు. అందులో కేంద్ర ప్రభుత్వం చెకింగ్ చేస్తే 50 స్కూళ్ళకి క్లీన్ చిట్ ఇచ్చారు. 50 స్కూళ్ళు అయితే రన్ అవ్వచ్చు. మిగతా 215 స్కూళ్ళపై ఇంకా నిషేధం మొన్నటి వరకు కొనసాగింది. ఇప్పుడు ఆ నిషేధం అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ స్కూల్ నేమ్ వచ్చేసి ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం అయితే టేకప్ చేసి ఇప్పుడు వాటిని పునరుద్ధరించి ఎన్నో కొన్ని వందల మంది వేల మంది స్కూళ్ళకి దూరం అయిపోయారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ విద్యను అందించే ఉద్దేశంతో వీటిని మళ్ళీ పునరుద్ధరిస్తున్నామని చెప్తున్నాడు. వాస్తవానికి మామూలుగా మనం ఉత్తరప్రదేశ్ అలాగే మిగతా రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే మదర్సాలు ఉంటాయి కదా, మదర్సాల నుంచి వీళ్ళు కొంచెం ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటారు. కానీ జమ్మూ కాశ్మీర్లో ఎలాగంటే మదర్సాలు ఉంటాయి, ఈ స్కూళ్ళు అంతే, అన్నీ కలిసిపోయాయి. అందులో ఉగ్రవాదులకి ఇవన్నీ కూడా పట్టు కొమ్మలు లేదా స్వర్గధామాలు లేదా రక్షణ కవచాలు ఇలా ఉంటాయి అక్కడ స్కూళ్ళ పరిస్థితి. అన్నీ ఒకటే విధానం, మదర్సాలైనా స్కూళ్ళైనా కాలేజీలైనా ఒకటే విధానంలో నడుస్తున్నాయి అన్నమాట. ఆ విధంగా ఈ స్కూళ్ళపై అయితే కేంద్ర ప్రభుత్వం నిఘా పెట్టింది. ఈ 300 స్కూల్ని ఆంక్షల మధ్యలోకి తీసుకొచ్చి వాటిని అన్నింటి విధాలుగా చెకింగ్ చేశాక 50 స్కూళ్ళకి అయితే క్లీన్ చిట్ ఇచ్చాక ఇప్పుడు గడువు పూర్తి అయిపోగానే 216 స్కూళ్ళ పైన అయితే ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం వెంటనే వాటిని తీసుకుని మరి పిల్లలకి అని చెప్తోంది. ఈసారి పిల్లలకు కాదు ఉగ్రవాదులకి అంటే మాత్రం ఒమర్ అబ్దుల్లాకు కూడా తెలుసు, పూర్తిగా ఎన్నికలు లేకుండా చేస్తాడు మోదీ.